ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. పారాయణ గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి లీలామృతం. రచనా సేకరణ సాయి శ్రీనివాస్ గారు. గాత్రం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు ఎపిసోడ్లో మనం చేజర్ల మండలం చీర్లవారి కండ్రికలో జరిగిన సంఘటన గురించి తెలుసుకుందాం. ఆ ఊర్లో ఉండే సిద్ధంరెడ్డి రమణమ్మకు పెళ్ళైన నాలుగు సంవత్సరాలకే ఒళ్ళంతా నీళ్ళెక్కిపోయే జబ్బు వచ్చింది. వీళ్ళు బాధలో ఉన్నప్పుడు వెంకయ్యస్వామి వద్ద ఉన్న శిష్యుడు వారణప్పనాయుడు అనే శిష్యుణ్ణి స్వామి పంపించారు. ఈయన ఆమె జబ్బు చూసి మంత్రించి జబ్బు పోగొట్టారు. వీళ్ళు ఎప్పుడూ స్వామిని స్మరించుకునేవారు కాబట్టే స్వామి ఆయనను పంపి జబ్బు పోగొట్టారని సంతోషపడ్డారు. ఈమెకు సంతానం ఒక్క అమ్మాయేనని స్వామి చెప్పారు. అదేవిధంగా ఒక్క అమ్మాయే కలిగింది. ఈమె భర్త ఓబులరెడ్డి కడుపులో నొప్పి ఉన్నందువలన ఒక నెల రోజులు స్వామి దగ్గర పెట్టుకొని అతని నొప్పి బాగు చేశారు. అప్పట్లో ఒకరోజు ఓబులరెడ్డితో స్వామి, అయ్యా నీవు జైలులో పడే రోజు ఉంది, అది ఎట్లా చేసినా తప్పేటట్లు లేదు. ఆనాడు ఓబుల్రెడ్డి ఎవరితో తగువు పెట్టుకునేవాడిని కాదు నేను నేను జైలుకు ఎలా వెళ్తాను స్వామి అన్నాడు. తప్పదయ్యా అన్నారు స్వామి. నాలుగు సంవత్సరాలకు విజయవాడలో ఇనుప అంగడిలో ముఠా కూలీలతో కూడా కలిసి పనిచేస్తున్నప్పుడు జై ఆంధ్ర గలాటా అప్పుడు కంపెనీలో పనిచేసి అన్నానికి వస్తుంటే పట్టుకొని జైలులో వేసి మూడవ రోజున వదిలిపెట్టారు. ఇంటికి వచ్చి స్వామి చెప్పింది తప్పలేదు, ఈయన సామాన్యుడు కాదు, సాక్షాత్ భగవంతుడే కానీ వేరే కాదు అని భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటున్నారు. ఇప్పుడు మనం సైదాపురం మండలం చెర్లోపల్లి గ్రామం పెమ్మసాని రాగమ్మ గారి అనుభవం గురించి తెలుసుకుందాం. ఈ రాగమ్మ గారి పెద్ద కుమారుడు శ్రీనివాసులు. ఇతనికి తలపూరు సాయపనేని ఆదెమ్మ రెండవ కుమార్తెను ఇస్తానంటే స్వామిని అడిగి చెబుతానంది ఆదెమ్మ. నాలుగవ రోజే స్వామి చెర్లోపల్లికి వచ్చారు. వీళ్ళు వాళ్ళు అందరూ కలిసి స్వామిని అడిగారు. మంచిది, కంచిలో చేసుకోమన్నారు స్వామి. అలా చేయకపోతే కష్టాలు వస్తాయి అన్నారు. అబ్బాయి నాన్న మంచంలో ఉన్నాడు, కంచికి పోలేడు. పెద్ద కొడుకు పెళ్లి చూడకుండా ఎలా స్వామి, ఇంటి దగ్గర చేసే సదుపాయం చెప్పమన్నారు. స్వామి సరే, ఇంటి దగ్గరే పెళ్లి చేసుకొని నెల వెళ్ళక మునిపే కంచికి వెళ్ళి రమ్మన్నారు. ఆ మాటకు వీళ్ళంతా సంతోషపడ్డారే కానీ కంచికి పోలేదు. కష్టాలు మొదలయ్యాయి.
మూడు సంవత్సరాలు అనేక బాధలు పడిన తర్వాత స్వామి చెప్పినట్లు కంచికి పోయి వరదరాజస్వామిని సేవించుకొని వచ్చారు. వాళ్ళ కష్టాలు తీరాయి. అప్పుడు అనుకున్నారు, ముందుగానే స్వామి చెప్పినట్లు చేసి ఉంటే ఈ కష్టాలు వచ్చేవి కావు కదా అని. మానవునికి కష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడే దైవం ఖచ్చితంగా గుర్తుకు వస్తాడు. చివరకు కష్టాలు తీర్చేది ఆయనే అని తెలుసుకున్నాక అప్పుడు వెళ్ళి శరణాగతి వేడుకుంటారు. ఇంకొకసారి రాగమ్మ రెండవ కుమారుడికి జ్వరం వచ్చి పదిహేను రోజులైనా తగ్గకపోవడంతో టైఫాయిడ్ ఏమో అని భయపడి ఆసుపత్రికి తీసుకొని వెళ్ళారు. డాక్టర్లతో ఎంత ఖర్చైనా పర్వాలేదు, మంచి మందులు వాడి బ్రతికించమన్నారు. కానీ లాభం లేదు, తీసుకెళ్ళండి అన్నారు డాక్టర్లు. అప్పుడు శ్రీ స్వామివారు ఎస్ఆర్ గని దగ్గరకు వచ్చారని తెలుసుకొని పిల్లవాణ్ణి అక్కడికి తీసుకుపోయి ఈ జ్వరం సంగతి చెప్పారు. స్వామి తన శిష్యుడైన గోపాలయ్యతో చెప్పాడు. వాళ్ళకి మంత్రించి విభూది దారం ఇవ్వు అన్నారు. అతను చెప్పినట్లే చేశాడు. మరునాటి నుండి జ్వరం తగ్గిపోయింది. తర్వాత నాలుగు రోజులలో ఆ పిల్లవాడు మెల్లగా కోలుకున్నాడు. తర్వాత స్వామి గుండానికి కట్టెలు తోలాడు. వీళ్ళు మొదటి నుండి స్వామి గుండానికి కట్టెలు తోలడం, స్వామివారిని తీసుకుపోవాలంటే తమ బండిలో తీసుకుపోవటం, ఇలా ఎప్పుడూ స్వామిని కనిపెట్టుకొని సేవ చేస్తూ ఉండబట్టి స్వామి మీద ఆ ఇంటిల్లపాది విశ్వాసంతో ఉన్నందువలన డాక్టర్లు కూడా తగ్గించలేని ఆ జ్వరాన్ని స్వామి తగ్గించారు. ఇలా ఎవరైతే స్వామి సేవలో ఉంటారో వారికి ఏ చింతలు వచ్చినా అన్నిటి నుండి ఆ స్వామి రక్షిస్తాడు. ఇది గమనించి నడుచుకుంటే చాలు. అలానే ఈ చెర్లోపల్లిలోనే నూతేటి రామానాయుడు అనే వ్యక్తి యొక్క అనుభవం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రామానాయుడు పెద్ద కుమార్తె సుగుణమ్మను దొరుగుపాడు గంటా వారింట్లో ఇచ్చారు. ఈమెకు పేగుపుండు జబ్బుతో నెల్లూరు ఆసుపత్రులన్నీ తిరిగితే చివరకు ఆపరేషన్ చేయాలి అన్నారు. ఈమె ఒకరోజు చెర్లోపల్లి తల్లిగారింట్లో ఉన్నప్పుడు ఆమె తల్లి సుబ్బమ్మ స్వామి తలుపూరు ఈశ్వరుని దేవస్థానంలో ఉంటే అమ్మాయిని స్వామి దగ్గరకు తీసుకువెళ్ళింది. స్వామికి ఈమె జబ్బు సంగతి చెప్పింది. ఆపరేషన్ పనిలేదు, ఇక్కడ మూడు రోజులు ఉండి నిద్ర చేస్తే చాలు, జబ్బు పోతుంది అన్నారు స్వామి. అదేవిధంగా స్వామి దగ్గర నిద్ర చేయాలని ఉంది, కానీ అక్కడ కింద పడుకొని నిద్ర చేయాలి. అలా కింద పడుకునే అలవాటు లేక ఒళ్ళు నొప్పులు తట్టుకోలేక ఇంటికి పోయి స్నానం చేసి పెందలాడే వస్తానని స్వామికి చెప్పి రావాలనుకునింది. వీళ్ళు ఆ సాయంత్రమే బయలుదేరేసరికి ఇంకా కొంతమంది వీళ్లతో కూడా వచ్చిన వారు వారి వారి కోరికలు అడిగితే స్వామి ఏవేవో చెప్పి వ్రాయించి వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు స్వామికి చెప్పి వెళ్ళబోతుంటే ఈమె కూడా చెప్పి వెళదామని లేవబోయింది. ఆహా, నీవు మూడు రోజులు ఇక్కడే ఉండాలని చెప్పారు. ఈమె మనసులో ఉంది ఆయనకు ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోయింది. స్వామి చెప్పినట్లే రెండు రోజులు అక్కడే నిద్ర చేసి మూడవ రోజు నారాయణ దాస్ ఆశ్రమానికి స్వామి పోతుంటే ఈమె అక్కడికి పోయి ఒకరోజు అక్కడే నిద్ర చేసి నేనిక ఇంటికి పోతా స్వామి అంటే, అబ్బో ఈరోజు వీరరాఘవ స్వామి మనిషి వస్తాడు, ఇంకా మూడు రోజులు ఉండాలన్నారు. మరునాడు కమలకూరు సుబ్బారెడ్డి వచ్చాడు. ఈమెకు ధనియాల కషాయంతో మూడు రోజులు మందు ఇచ్చాడు. అంతటితో జబ్బు పోయింది. ఇప్పటికీ ఆ మహానుభావుని దయవలన ఆరోగ్యంగా ఉన్నాను అంటూ స్వామినే దైవంగా పూజించుకుంటున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయింది. తరువాయి ఎపిసోడ్లో మనం పంతొమ్మిది వందల యాభై ఆరులో జరిగిన సంఘటన, నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం బొమ్మారం గ్రామం పసుపులేటి లక్షమ్మ గారి అనుభవం గురించి తెలుసుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి జయము జయము. సర్వేజన సుఖినో భవంతు.